నోటికి ప్రియులారా దేవుడు స్తుతి ఉండాలి, లేకపోతే అవసరమైనటువంటి అనుకూల వచనం ఉండాలి, లేకపోతే గనక మౌనంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు స్తుతించుకో, నీకు నువ్వు దేవునితో మాట్లాడుకో, దేవునికి స్తోత్రం. కానీ నీవు ఎవరి మనస్సునైనా ఎవరి మనస్సునైనా బాధపరిచి ఏ కుటుంబానికైనా నష్టం కలిగించేలాగా, సంఘానికి నష్టం కలిగించేలాగా, సహోదరుల మధ్యలో చిచ్చు పెట్టేలాగా నీవు కానీ మాట్లాడితే ప్రియులారా పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. ఈరోజు ఆలోచన చేస్తే ఇలా చేసేవాళ్ళు సిగరెట్ తాగడం మానేశారు, సినిమా పాటలు మానేశారు, అర్థమవుతుందా? త్రాగుడు మానేశారు, బూతులు మానేశారు. కానీ కొండెములాడే నాలుకుంద చూసారా? కొండెములాడే నాలుకుంద చూసారా? అది చిచ్చు పెట్టి మనం తగలబెట్టేస్తుంది. ఈ నాలుక ఎంత కాల్చబడితే, ఎంత పరిశుద్ధపరచబడితే, ఎంతగా వాడాలో అలా వాడితే గనక నిప్పు కొంచెమే, దాన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటే ప్రయోజనం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.